ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ 12వ రోజు పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ఓ మహారాజా, ఇప్పటి వరకు నీకు చాలా విషయాలు చెప్పాను. అయినా కానీ కార్తీక మాసంలో సోమవారము గురించి, ద్వాదశి వ్రతం గురించి, శాలగ్రామ మహిమ గురించి వివరిస్తాను విను అంటూ వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్లి ఆచమనం చేసి సంకల్ప సహితంగా స్నానం చెయ్యాలి. ఆ తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో శివాలయానికి కాని విష్ణు ఆలయానికి కాని వెళ్లి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తరువాత భోజనం చేయాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలగడమే కాక మోక్షం కూడా కలుగుతుంది. ఇకపోతే కార్తీక మాసంలో ఒకవేళ శని త్రయోదశి వస్తే ఆ వ్రతం ఆచరిస్తే మామూలు కాలంలో శని త్రయోదశి వ్రతం చేసినప్పటికన్నా 100 రెట్ల ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పూర్తిగా రోజంతా ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయానికి వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చెయ్యాలి. ఆ మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి ఏకాదశి ఉపవాస దీక్షను విరమించి భోజనం చేయాలి. ఈ రకంగా ఏకాదశి వ్రతం చేసిన వారికి కోటి యజ్ఞాల ఫలం లభిస్తుంది. అంతేకాకుండా సూర్యగ్రహణ సమయంలో గంగా నదిలో స్నానం చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజనదానం చేస్తే ఎంత పుణ్యఫలం కలుగుతుందో దానికంటే అధికంగా పుణ్యం కలుగుతుంది అని చెప్పారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు మీద నుంచి లేస్తాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు చాలా ఇష్టమైన వ్రతం. ఆ రోజున బాగా ధనవంతులైన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు వేయించి దూడతో సహా బ్రాహ్మణులకు దానం ఇస్తే ఆ ఆవు శరీరంలో ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు ఇంద్రలోకంలో సర్వ సుఖాలను అనుభవిస్తారు. ఇక కార్తీక మాసంలో బ్రాహ్మణులకు కాని, ముత్తైదువులకు కాని, పుణ్య దంపతులకు కాని, పేదవారికి కాని వస్త్రదానం చేస్తే ఆ ఫలం అంతా ఇంత అని చెప్పలేం. కార్తీక శుద్ధ పాడ్యమి నాడు, కార్తీక పౌర్ణమి రోజు కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే వారు పూర్వజన్మలో చేసిన సకల పాపాలు పోయి పుణ్యాన్ని పొందుతారు. ద్వాదశి నాడు దక్షిణ సహితంగా యజ్ఞోపవీతాలను బ్రాహ్మణులకు దానం చేస్తే వారు ఇహపర సుఖాలను పొందగలుగుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కాని, సాలగ్రామమును కాని, గోవును కాని బ్రాహ్మణులకు దానం ఇస్తే 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసిన ఫలితం కలుగుతుంది అని వశిష్ఠుల వారు చెప్పారు. అయితే ఇన్ని దానాలు చెప్పారు కదా, ఇవన్నీ మేం చేయలేమేమో అని అనుకుంటున్నారు కదా. ఏమీ అవసరం లేదండి. మనస్ఫూర్తిగా శ్రీహరి నామస్మరణతో కాలం గడిపి శ్రీహరి నామస్మరణ కోసం సమయదానం చేసి పురాణ శ్రవణానికి, పురాణ పఠనానికి సమయదానం చేస్తే చాలు. దాని ఫలం దానిదే. స్నాన ఫలం స్నానానిది, దీపఫలం దీపానిది, ఉపవాస ఫలం ఉపవాసానిది, దేని ఫలం దానిదే. కాబట్టి ఎవ్వరూ ఏమీ చింతించక్కర్లేదు. వశిష్ఠుల వారు ఈ విధంగా అనేక రకాల దానాలను, దాన ఫలాలను చెప్తూ, ఓ రాజా, సాలగ్రామ దాన మహిమ అంతా ఇంత అని కాదు, దాని గురించిన ఓ కథ చెప్తాను, సావధానంగా విను అంటూ ఇలా చెప్పసాగారు. ఓ జనక చక్రవర్తి, పూర్వము అఖండ గోదావరి నదీ తీరంలో ఒక గ్రామం ఉంది. అందులో ఒక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. అతను గొప్ప దురాశాపరుడు. ప్రతిరోజు ధనాన్ని కూడబెట్టేవాడు. కూడబెట్టిన ధనాన్ని తాను అనుభవించకుండా, ఇతరులకు పెట్టకుండా దానిని దాచుకుని చూస్తూ మురుస్తూ ఉండేవాడు. కనీసం పేద సాధలకు కూడా ఏ రకమైన దానాన్ని కానీ ధర్మాన్ని కానీ చేసేవాడు కాదు. పోనీ అలా ఉన్నాడా అంటే లేదు. నిత్యము పరనింద చేస్తూనే ఉండేవాడు. ఎవ్వరిని చూసినా వెటకారంగా నవ్వుతూ తానే గొప్ప ధనవంతుడుగాను శ్రీమంతుడుగాను విర్రవీగుతూ ఉండేవాడు. అంతేకాకుండా కనీసం ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలేవాడు కాదు. ఏ జీవికి ఎవ్వరికి కనీసం ఎటువంటి దానము ఇచ్చేవాడు కాదు. అంతేకాకుండా ఎవరి నుంచి ఏ విధంగా డబ్బులు అపహరించి అయినా సరే సంపాదించాలా అనే ఓ కుచ్చిత బుద్ధితో ఉంటూ ఉండేవాడు. ఈ విధంగా ఉండగా ఈ వైశ్యుడు నివసించే పక్క గ్రామంలో ఓ పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒకసారి బాగా డబ్బు అవసరమై ఈ వైశ్యుడి దగ్గరికి వచ్చి అప్పు అడిగాడు. ఇస్తాను కాని వడ్డీ ఇంత అంటూ అధికమైన వడ్డీ చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఎక్కువ వడ్డీకి డబ్బును అప్పుగా తీసుకున్నాడు. కొంతకాలం గడిచింది. వైశ్యుడు పక్క గ్రామానికి వెళ్లి బ్రాహ్మణుణ్ణి తన డబ్బు తనకు ఇచ్చేయమని అడిగాడు. దానికి అతను ఒక్క నెల రోజులు గడువివ్వండి అంటూ బ్రతిమలాడాడు. కుదరదు, ఇప్పుడే కావాలి అన్నాడు. ఒక్క నెల రోజులు గడువివ్వండి, తప్పకుండా మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అని ఎంతో వినయంగా అన్నాడు బ్రాహ్మణుడు. అది నీకు సాధ్యం కాదు అంటూ అతనిని హేళన చేశాడు వైశ్యుడు. దానికి ఆ బ్రాహ్మణుడు నొచ్చుకుని, అయ్యా, ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలోనైనా కనీసం నీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా నీ రుణం తీర్చుకుంటాను అంటూ వినయంగానే వేడుకున్నాడు. ఆ మాటలకు కోమటికి విపరీతమైన కోపం వచ్చింది. ఉచ్చనీచాలు మర్చిపోయాడు. నా సొమ్ము ఇప్పుడే ఇవ్వు, లేకపోతే నిన్ను చంపేస్తాను అంటూ తన మొలలో ఉన్న కత్తిని తీసి బ్రాహ్మణుడి కంఠంలో పొడిచాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుంటూ చనిపోయాడు. ఆ కోమటి చాలా భయపడ్డాడు. భయపడి తన గ్రామానికి పారిపోయాడు. బ్రహ్మహత్య పాతకం ఎంత భయంకరమైనదో చెప్పలేం. ఆ పాపం వల్ల అప్పటి నుండి ఆ వైశ్యునికి అనేక రకాల రోగాలు వచ్చాయి. కుష్టు వ్యాధి కలిగింది. ఎన్నో బాధలను అనుభవించాడు. ఏ డబ్బు అతనిని ఆ రోగాల నుంచి రక్షించలేకపోయింది. నరకయాతన భూమి మీదే పడుతూ మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరకాలను చూపిస్తూ యమకూపంలో పడేశారు. ఆ వైశ్యుడికి ఒక కొడుకున్నాడు. అతని పేరు ధర్మవీరుడు. పేరుకు తగినట్లుగానే అతను మంచివాడు, ధర్మాత్ముడు. తండ్రి మరణించిన తర్వాత తండ్రి సంపాదించిన డబ్బును దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు. నీడ కోసం చెట్లు నాటించాడు. నీటి కోసం బావులు చెరువులు తవ్వించాడు. అందరూ అతనిని మంచివాడు అని కీర్తించారు. పరులను ఎలా సంతోషపెట్టాలా అని ఆలోచిస్తూ భోజన దానం చేస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఉండగా త్రిలోక సంచారి అయిన నారదుడు ఒకనాడు యమలోకానికి వెళ్ళాడు. యమధర్మరాజుని పలకరించాడు. యమలోకం అంతా చూస్తూ భూలోకానికి వచ్చాడు. భూలోకంలో ధర్మవీరుడి ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఎంతో వినయ విధేయతలతో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తన ఇంటికి వచ్చాడు అన్నంత ఆనందంగా నారదుడిని ఆహ్వానించి అతనికి సకలోపచారాలు చేసి పాదాలు కడిగి ఆయనను గౌరవించాడు. నారదుడు చాలా సంతోషించాడు. అతనిని ఉచితాసనం మీద కూర్చోబెట్టి ధర్మవీరుడు, స్వామి, నా వలన మీకు కాగల ఉపకారం ఏంటి చెప్పండి, చేసి తీరుతాను అన్నాడు. నాకే ఉపకారాలు అక్కర్లేదు, కాని నీకో హితవు చెప్తాను వింటావా అన్నారు నారదుల వారు. చెప్పండి స్వామి అన్నాడు ధర్మవీరుడు. మీ రాక వలన నా ఇల్లు పావనమైంది. ఎంతో పుణ్యం కొద్దీ ఈ మంచి రోజున నాకు మీ దర్శనం లభించింది. మీరేం చెప్తారో అది చేస్తాను, చెప్పండి స్వామి అన్నాడు ధర్మవీరుడు. దానికి చిరునవ్వు నవ్వి నారదుడు, ఓ ధర్మవీరా, నీకొక హితవు చెప్తాను విను అన్నాడు. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో పౌర్ణమి కన్నా ముందు వచ్చే ద్వాదశి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజున ఎవ్వరైనా సరే కుల, మత, జాతి, వర్ణ విచక్షణ లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా, జారుడైనా చోరుడైనా ఎవ్వరైనా సరే స్నాన దాన జపాదులతో రోజు గడిపితే దాని యొక్క ఫలం అంత ఇంత అని చెప్పటానికి వీలు లేదు. మరొక విచిత్రమైన విషయం ఏంటంటే, ద్వాదశి రోజున సూర్యుడు తులారాశిలో ఉండగా స్నానం ఆచరించి నిష్టగా ఆ రోజంతా ఉపవాసం ఉండి సాలగ్రామాన్ని దానం చేస్తే చాలా మంచిది. నేను ఇప్పుడే యమలోకం నుంచి వస్తున్నాను. నీ తండ్రి యమలోకంలో అనేక బాధలు పడుతూ ఉన్నాడు. అతనిని ఆ యమబాధల నుండి విముక్తి పొందేలా చేయగల కొడుకువి నువ్వే. కాబట్టి నేను చెప్పినట్టుగా చెయ్యి. నీవు సాలగ్రామ దానం చేస్తే నీ తండ్రి ఆ యమబాధల నుండి బయటపడతాడు అని చెప్పాడు. దానికి ధర్మవీరుడు, స్వామి, నేను అనేక భూదానాలు, గోదానాలు, అన్నదానాలు, వస్త్రదానాలు అనేక అనేకం చేశాను. అవేవి రక్షించలేని నా తండ్రిని కేవలం ఒక రాయి దానం చేస్తే ఏ విధంగా రక్షించగలదు? దాని వలన ఏ మనిషికి ఆకలి కాని దాహం కాని తీరదు కదా. అటువంటి దానం నేను చేయలేను అని కఠినంగా చెప్పాడు. ధర్మవీరుని అవివేకానికి విచారించిన నారదుడు, ఓ వైశ్యుడా, సాలగ్రామం కేవలం శిల కాదు, అది శ్రీహరి యొక్క రూపం. అన్ని దానాల కంటే ఆ దానం చాలా గొప్పది. కాబట్టి నీ తండ్రిని నరకబాధ నుండి ఆ దానం మాత్రమే విముక్తి చేయగలదు, మరొక మార్గం లేదు. నేను చెప్పిన మాట విను అన్నాడు. కాని ధర్మవీరుడు దానికి ఒప్పుకోలేదు. నారదుడు వెళ్లిపోయాడు. ధన సామర్థ్యం, దానబుద్ధి కలిగి కూడా అతను సాలగ్రామ దానాన్ని కావాలనే చేయలేదు. పెద్దవాడైన నారదుడి మాట వినలేదు. దానం చేయటానికి తగినంత డబ్బు, దాన సామర్థ్యం కలిగి ఉండి కూడా నారదుడి మాట లెక్క చేయక సాలగ్రామ దాన మహిమ పట్ల విశ్వాసం లేక దాన్ని విడిచిపెట్టాడు. ఆ దానాన్ని చేయలేదు ధర్మవీరుడు. దాని వలన దాన సమర్థత కలిగి ఉండి కూడా చేయని పాపం వలన ధర్మవీరుడు మరణానంతరం ఆ తదుపరి జన్మలో పులి అయి పుట్టాడు. మరి 3 జన్మలలో వానరమై పుట్టాడు. ఆ తరువాత 5 జన్మలు ఎద్దుగా పుట్టాడు. ఆ తరువాత 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి మరి 10 జన్మలు పందిగా జన్మించాడు. ఆ తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుడి ఇంట అతనికి కూతురుగా పుట్టాడు. బ్రాహ్మణుడు పేదవాడవటం వల్ల చిన్నతనంలో అనేక కష్టాలను చూసింది ఆ బ్రాహ్మణ కుమారి. ఆమెకు యుక్త వయసు రాగానే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి అయిన కొద్దిసేపటికే ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనంలో అనేక కష్ట నష్టాలను అనుభవించిన ఆ అమ్మాయి పెళ్లి అయిన వెంటనే భర్తను కోల్పోవటం చూసి తండ్రి, బంధువులు బాధపడ్డారు. బ్రాహ్మణుడు తపశ్శక్తి కలిగిన వాడవటం వల్ల దివ్య దృష్టితో చూశాడు. ఆయన అంతా గ్రహించాడు. వెంటనే ఆ అమ్మాయి చేత సంకల్ప సహితంగా సాలగ్రామాన్ని దానం చేయించాడు. సాలగ్రామాన్ని దానం చేయిస్తూ నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామాన్ని దానం చేయించాడు. దాని ఫలాన్ని దారపోయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం కావడం వల్ల సాలగ్రామాన్ని దానం చేయటం వల్ల ఆ ఫలంగా మరణించిన ఆమె భర్త వెంటనే జీవించాడు. ఆ తరువాత ఆ నూతన దంపతులు చాలా కాలం సుఖ సౌఖ్యాలతో జీవించారు. ఆ తరువాతి జన్మలో వారికి స్వర్గం కలిగింది. మరికొంత కాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట ఓ కుమారుడిగా జన్మించింది. అతను సకల వేదాలను చదువుకుని సద్బ్రాహ్మణుడై అనేక సార్లు సాలగ్రామాన్ని దానం చేశాడు. ఆ తరువాత మోక్షాన్ని పొందాడు. కనుక ఓ రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాలగ్రామ దానం చేస్తే దాని యొక్క మహిమ ఏదో విన్నావు కదా. కాబట్టి ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా సాలగ్రామాన్ని దానం చేస్తే మోక్షము తప్పకుండా కలుగుతుంది అంటూ 12వ నాటి కార్తీక పురాణ పారాయణాన్ని ముగించారు వశిష్ఠుల వారు. ఈ 12వ నాటి పురాణ పఠన ఫలం మన అందరికీ దక్కాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.